ఇంకొకటి చూసుకుంటే ప్రజాపాలన ప్రజావేదన. ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పేసి అది ఏమన్నాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఈ బ్రోచరు, ఈ అప్లికేషన్ ఫామ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రభుత్వాన్ని మీ దగ్గరికి పంపిస్తున్నా అన్నాడు. ప్రజలారా మీరే చెప్పండి, ప్రభుత్వం ఏ ప్రభుత్వం అన్నా ఏ ఆఫీసర్ అన్నా మీ దగ్గరకు వస్తున్నాడా, మీరే పోయి ఆఫీసర్కి ఇస్తున్నారా? ఇప్పుడు ప్రజాపాలన అంటే ఏంది? ప్రతి ఇంటికి రావాలి ఆఫీసర్.
సమగ్ర కుటుంబ సర్వే చేసి
ఇప్పుడు సమగ్ర కుటుంబ సర్వే చేసిరు గతంలో కేసీఆర్ 2014 ఆగస్టు 19 తారీఖు అనుకుంటా. సో ఆ టైంలో సమగ్ర కుటుంబ సర్వే చేస్తే ప్రతి ఇంటికి ఆఫీసర్ వచ్చిండు. వచ్చి ఇంటికాడ కూర్చొని మీ ఇంట్లో ఏంది కథ ఏంది రాసుకొని పోయిండు. మరి ఈడ అట్ట రాకుండా ఈ అప్లికేషన్ల కోసం క్యూ లైను మీ సేవల దగ్గర, అప్లికేషన్ల జిరాక్స్ల కోసం క్యూ లైను, దాంట్లో జత చేయాల్సినటువంటి ఆధార్ కార్డు జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ల కోసం క్యూ లైను, ఈ అప్లికేషన్లు అక్కడక్కడ దొరకక బ్లాక్లో కొనుక్కోవడము, దాని కోసం క్యూ లైన్లు పెట్టడము. ఒకసారి ఇక్కడ చూడండి, ఎక్కడ ఆ ఫోటోలు ఎడున్నాయి? ఇదా జనం చూడండి ఇబ్బందులు పడుతున్నారు. ఏమన్నా పద్ధతి పాడున్నదా? ఇక చూడు జనాలను అలా తోసేసి గొర్రెలు దోసినట్టు దోసి దీనికి ఒక ఇది ప్రజాపాలన ఎట్లయితుంది? ప్రజాపాలన అంటే ఏం చేయాలి? ప్రతి ఇంటికి పోవాలి కదా నీ ఆఫీసరు. వారం రోజులు కాకపోతే నెల రోజులు పెట్టుకో ప్రోగ్రాము. ఈ వారం 10 రోజులే పెట్టి 28 తారీఖు నుంచి 6 తారీఖు దాకానే పెట్టి అందరు కలిసి పోండిరా ఒకటేసారి అని చెప్పేసి ఈ ఎందుకు ఇది, ఈ దుర్మార్గం ఎందుకు? ఇది ఏమన్నా ఇక చూడండి, అప్లికేషన్ల కోసం చెప్పుల లైన్లు. అన్న వెనకటి రోజులు తీసుకొస్తాడు కదా, ఆనాటి రోజులు తీసుకొస్తాడు. ఇవే ఆనాటి రోజులు. మనం ఆనాడు ఏం చేసినాము? ఇగో బైంసా, నిర్మల్ జిల్లా భైంసాలో ఈ సేవా కార్యాలయం వద్ద చెప్పుల లైను. ఇక చూడుర్రి, ఇప్పుడు ఏమని చెప్పులు పెట్టాలి, ఏమని చెప్పులు కావాలి వాళ్ళు ఉండాలి మళ్ళా. ఇదో కథ.
పక్కన ఇంకోటి.
ఇంకోటి ఇదా, అబ్బా చూడు, ఇది చూడు ఎట్లా ఉంది. ఇగో అన్నీ పాత రోజులు ఇవి నిజంగానే, ఆనాటి రోజులు నిజంగా చేస్తున్నాడు అన్న. ఇవే ఆనాటి రోజులు. మరి ఇంత కష్టపడి తీసుకున్నటువంటి అప్లికేషన్లు ఎంత జాగ్రత్తగా ఉన్నాయో అని చెప్పేసి మీరు అనుకునేరు. ఇక చూడు ఎట్లా ఉన్నాయి, కట్టకట్టి ఆడ వాడేసిర్రు. ఇవి చివరికి ఏ బజ్జీల కొట్టుకో, చివరికి ఏ కారా మిక్చర్ ప్యాకెట్లు పార్సల్ చేసేట్టు ఉంటుంది చూసినావా, వాళ్ళకి ఇచ్చేస్తారు ఇవి. ఇంకా అంతకు మించి దేనికి పనికొస్తారో అనిపిస్తలేదు. గిట్లా ఒక కట్ట కట్టి ఒక దగ్గర వాడేసిర్రు ఏదో హోటల్లో. అంటే గిదానికోసము కోట్ల రూపాయలు పెట్టి, వందల కోట్లు పెట్టి పేపర్లలో ఆడించుకొని, మన టీవీలలో పేపర్లలో భజన చేసుకొని జనాలందరినీ తిప్పలు పెట్టి, ఇక అదే ఉంటుంది. చూపిస్తాం మీకు వార్త.
ప్రజాపాలన ప్రజావేదన, మళ్లీ క్యూ కడుతున్న జనాలు. నాడు నోట్ల రద్దుతో మోడీ, నేడు ప్రజాపాలనతో రేవంత్ రెడ్డి. ఆయన గురువు, ఈయన శిష్యుడు. ఈయన ఆర్ఎస్ఎస్, ఈయన ఆర్ఎస్ఎస్. కాబట్టి వీళ్ళ తెలుగులు గిట్లనే ఉంటాయి. జిరాక్స్ మీ సేవా కేంద్రాల చుట్టూ ప్రజలు, జనాలను గంటల తరబడి లైన్ నిల్చోబెడుతున్న వైనం. జిరాక్స్ సెంటర్లకు, మీ సేవా కేంద్రాలకు భారీగా ఆదాయం. అమాంతం రేట్లు పెంచడంతో ప్రజల జేబుకు చిల్లు. ఊర్లకు వెళ్లే వాళ్లతో కిటకిటలాడుతున్న బస్ స్టేషన్లు. రేవంత్ సర్కార్పై తీవ్ర అసహనం. ఓటేస్తే ఈ తిప్పలేంట్రా బాబు అంటూ తిట్ల దండకం. ఇక చూడండి, ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ప్రజావేదనగా మారింది. మళ్లీ పాత రోజులను గుర్తు చేస్తోంది కాంగ్రెస్. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇదే తంతు. ప్రజాపాలన పేరుతో గురువారం చేపట్టిన కార్యక్రమము సామాన్యులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోంది. 6 గ్యారంటీల కోసం జనం పాట్లు అన్ని ఇన్ని కాదు. జిరాక్స్ సెంటర్ల వారైతే జనం జేబులకు చిల్లులు పెడుతున్నారు. మీ సేవ సెంటర్ల కేంద్రాల దగ్గర కూడా ఇదే పరిస్థితి. 10 రూపాయల పనికి మూడింతలు నాలుగింతలు తీసుకుంటున్నారు. అమాంతం రేట్లు పెంచడంతో జనం చచ్చినట్టు ఇచ్చుకోవాల్సి వస్తోంది. ఇక గ్యాస్ సిలిండర్ సర్వీస్ సెంటర్ల దగ్గర అయితే చాంతాడంత లైన్లు ఉంటున్నాయి. చాలా రోజుల తర్వాత చెప్పులతో క్యూ కట్టిన దృశ్యాలు మీడియాలో కంటపడ్డాయి. ఇక కంటపడుతున్నాయి. ఈ వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. రోజుకొక గ్రామం పేరుతో ఇటు గ్రామీణులను అప్లై ఎక్కడ చేయాలో చెప్పే వ్యవస్థ లేక అటు సిటీ జనాలను తెగ టెన్షన్ పడుతోంది సర్కార్. ఊర్లకు వెళ్లే వారితో బస్ స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. నోట్ల రద్దు నాడు ఏ విధంగా అయితే ఏటీఎంల ముందు జనాలు ఎలా అయితే క్యూ కట్టారో ఇప్పుడు ప్రజాపాలనలో కూడా అదే విధంగా దరఖాస్తు కౌంటర్ల దగ్గర, గ్యాస్ సిలిండర్ ఆఫీసుల దగ్గర క్యూ కడుతున్నారు. సో ఈ తిప్పలేంట్రా మాకు అని చెప్పేసి సర్కారు పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో కాబట్టి గిట్లా ఏం చేసిండయ్యా అంటే రేవంత్ అన్న మళ్ళీ వెనకటి రోజులకు తీసుకుపోయిండు, అయ్యిండు. సో ఇంత కష్టపడి అప్లికేషన్ పెట్టుకుంటే అప్లికేషన్లకు భద్రత లేదు. అసలు ఆ అప్లికేషన్తో మనకు వచ్చేటువంటి నష్టం ఏందో కూడా మనం ఊహించుకుంటేనే ఒక రకంగా భయం వేస్తుంది. సో కాబట్టి మిత్రులారా, ఇదంతా కూడా చూస్తూ ఉంటే రేపటి రోజున ఏం జరగబోతుంది, ఎలాంటి ఉపద్రవం రాబోతుంది అనేది కొంత ఆందోళన కలిగిస్తుంది. ఆ విషయం గురించి కూడా మనం మాట్లాడుకుందాం.